రామ్టాక్కి తిరిగి స్వాగతం. Balochistan Jaffar Express train hijack అయ్యిందంట. 3 రోజుల నుంచి ఇదే వార్తలు. హైజాక్ అవ్వటం అనేది, Train hijack అవ్వటం అనేది ఏదో సినిమాల్లో చూస్తూ ఉంటాం. ఇవాళ బెలూచీల పోరాటం ఎక్కడ దాకా వెళ్ళిందంటే, అసలు ఒక 400 మంది ఉన్న ట్రైన్నే హైజాక్ చేశారు. అందులో సగం మంది మిలిటరీ వాళ్ళు ఉన్నారు. అయినా దాన్ని హైజాక్ చేయగలిగారు. మిలిటరీ వాళ్ళు ఉన్నారు కాబట్టే వాళ్ళు హైజాక్ చేశారు. అసలు కారణం అదే. ఎందుకంటే వాళ్ళ కోపం ప్రజల మీద కాదు, మిలిటరీ మీద, పాక్ మిలిటరీ మీద. అయితే దీనికి సంబంధించి రకరకాల వాదనలు ప్రతివాదనలు రెండు వినపడుతున్నాయి. పాకిస్తాన్ ఆర్మీ ఏం చెప్పింది? 30 మంది బెలూచి ఈ మిలిటెంట్లు చంపేశాము, 21 మంది మామూలు పాసింజర్లు కూడా చనిపోయారు, 4 సోల్జర్స్ చనిపోయారని ప్రకటన ఇచ్చింది. అదే బిఎల్ఏ, బెలూచి లిబరేషన్ ఆర్మీ వాళ్ళు ఇది తప్పు, దాదాపుగా 100 మందిని మేము హతమార్చాం సైనికుల్ని, ఇంకా చాలామంది మా బందీలుగా ఉన్నారు, మామూలు పిల్లలు మహిళల్ని మేమే విడిచిపెట్టాము, సో కాబట్టి పాకిస్తాన్ ఆర్మీ చెప్పింది వాస్తవం కాదు అని చెప్పి బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఇంకొక వీడియో రిలీజ్ చేసింది. ఏది వాస్తవం ఏది అవాస్తవం తెలుసుకోవటం అనేది అంత తేలికైనటువంటి విషయం కాదు. అయితే ఒక్కటిక్కడ పాకిస్తాన్ ఆర్మీ ఇంతవరకు ఎటువంటి వీడియో రిలీజ్ చేయలేదు. ముందుగా చనిపోయారు మిలిటెంట్లు అని చెప్పి పెట్టిన ఫోటోలు చూస్తే అయ్యప్పుడో 2024లో సంవత్సరంలో జరిగినటువంటి, ఇప్పటి ఫోటోలు కాదు, తర్వాత విత్డ్రా చేసుకున్నారు. సో ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీ చెప్పిన మాటల్ని నమ్మే పరిస్థితిలో జనం లేరు. ఇది కూడా మనం గమనించుకోవాలి. సో ఇవాళ ఏం జరుగుతుంది, ఎందుకంటే అసలు ఎవరికి అర్థం కాని పరిస్థితి ఏంటంటే 200 కాఫిన్స్ క్వెట్టా నుంచి పంపించారు ఆ ఘటనా స్థలానికి. 200 కాఫిన్స్ అంటే 200 శవాలు ఉన్నట్టే కదా. ఎవరు ఏంటి, ఎక్కువ భాగం బెలూచీలు చెప్పేది ఏంటంటే వాళ్ళ సైనికుల్ని అరెస్ట్ చంపేశామనేది. సైనికుల్ని కూడా మొదట్లో చంపలేదు. మా వాళ్ళని విడుదల చేయండి, విడుదల చేయకపోతే గంటకు 5గురిని చొప్పున చంపుతామని చెప్పి బెలూచీ లిబరేషన్ ఆర్మీ చెప్పింది. ఇవాళ బెలూచీలు ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చారో చూడండి, అంత గందరగోళంగా ఉంది ఇప్పుడైతే. ప్రస్తుతం అయితే వీళ్ళు చెప్పేది ఎంతవరకు కరెక్టో మనం చెప్పలేం. ఇది జరుగునే కొద్ది గంటల్లోనే, ఇప్పుడు ఒక్క రోజు 24 గంటల్లోనే Khyber Pakhtunkhwa సౌత్ వజీరిస్తాన్లో ఇంకొక సంఘటన జరిగింది. అక్కడ పాకిస్తాన్ ఆర్మీ మీద తిరుగుబాటు జరిగింది. ఆర్మీ అయితే 10 మంది తాలిబన్లను చంపేశామని చెప్తుంది. కానీ ఆర్మీ మాటలు నమ్మే పరిస్థితిలో ఇవాళ ఎవరు లేరు. అసలు ఎవరికి అర్థం కావట్లేదండి. పాకిస్తాన్లో నిన్న పాకిస్తాన్ వాళ్ళే ఒక రెస్పాన్సిబుల్ మంత్రి చెప్పాడు, అసలు మాకెంత భూభాగం ఉందో మాకే అర్థం కావట్లేదని. 60% భూభాగం మా కంట్రోల్లో లేదేమని అన్నటువంటి డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఎందుకంటే బెలూచిస్తాన్ 44% మొత్తం పాకిస్తాన్లో, అందులో ఏదో పెట్టాలంటే నగరాలు తప్పితే ఎక్కడా కూడా ఇవాళ పాకిస్తాన్ అధీనంలో ఉందని ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. Khyber Pakhtunkhwa లో ఫేటా అయితే కంపల్సరీగా వాళ్ళ అధీనంలో లేదు. ఫేటా అయితే ఫెడరల్లీ అడ్మినిస్ట్రేటివ్ ట్రైబల్ ఏరియాస్, మిగతా ఏరియాల్లో కూడా తాలిబన్లు చాలా ముందుకు వచ్చేస్తున్నారు. సో కాబట్టి పాకిస్తాన్ చెప్పే మాటల్లో ఎవ్వరూ దాన్ని నమ్మే పరిస్థితి లేదండి. ఎందుకంటే ఈ బెలూచిస్తాన్ పోరాటం ఈ రోజుది కాదండి, దాదాపుగా ఇది ఐదో పోరాటం. 1948లో బలవంతంగా ఖాన్ ఆఫ్ కలాత్ సంస్థానాన్ని స్వాధీనం చేసుకున్న కాడి నుంచి ఈ రోజు వరకు కూడా ఇది ఐదో పోరాటం. ఈ పోరాటం సుదీర్ఘంగా జరుగుతుంది. కాకపోతే ఈ మిగతా పోరాటాలకి దీనికి పోలికే లేదండి. ఎందుకనంటే వాళ్ళు ఇవాళ ఇది ఒకనాడు ఏంది, ఆ ట్రైబల్ నాయకుల్లో ఉండేది, కొన్ని ప్రాంతాల్లో ఉండేది. ఇవాళ ట్రైబల్ నాయకుల్లే కాదు, విద్యార్థులు, మహిళలు నడుపుతున్నారు ఈ పోరాటాన్ని. అన్ని ప్రాంతాల్లో పాకింది ఇవాళ. అట్లానే ఒకనాడు అన్ఎడ్యుకేటెడ్ పీపుల్, ఇవాళ ఆల్ హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్, డాక్టర్లు, ఇంజనీర్లు నడుపుతున్నారు దీన్ని. ఒకటి కాదు, ఇవాళ Baloch లిబరేషన్ ఆర్మీతో పాటు ఇంకా చాలా సాయుధ దళాలు ఉన్నాయి. అన్నీ కలిపి ఒక వారం క్రితం యూనిఫైడ్ ఆర్మీ కమాండ్ కిందకు వచ్చేసాయి. ఇదొక పెద్ద పరిణామం, గేమ్ చేంజర్ వాళ్ళ పోరాటంలో, స్వాతంత్ర పోరాటంలో. సో ఇట్లా చాలా జరుగుతున్నాయి ఇవాళ. అసలు ఇది అసలు బెలూచీలది న్యాయమైన పోరాటం అండి. వాళ్ళు పాకిస్తానీలు కాదు, వాళ్ళు సింధీలు కాదు, పంజాబీలు కాదు, పష్తూన్లు కాదు. వాళ్ళదొక వినూత్నమైన జాతి, ఇక్కడెక్కడ వీళ్ళతో సంబంధం లేనటువంటిది. వాళ్ళు వాళ్ళ తరఫున స్వతంత్రం కావాలని అడిగింది జిన్నా. తర్వాత అదే జిన్నా అణిచేశాడు. అణిచేస్తాడని తెలిసి ముందుగా భారత్ని అప్రోచ్ అయ్యారు. నెహ్రూను కలిశారు, పటేల్ని కలిశారు, మౌలానా ఆజాద్ని కలిశారు. ఆజాద్ చెప్పాడు, నెహ్రూ ఒప్పుకుంటే మేమందరం ఒప్పుకుంటామని చెప్పి. నెహ్రూ వ్యతిరేకించాడు. నో, నేను ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీ పోరాటాన్ని సమర్థించను, మీరు పాకిస్తాన్తోనే కలిసి ఉండాలని చెప్పాడు. అన్ని ఇటువంటివే చేసింది. గ్వాదరు ఒమన్ సుల్తాను భారత్కు ఆఫర్ చేశారు, మీరు తీసుకోండి మాకు ఇది 1950 చిల్లరలో.
స్వతంత్రం వచ్చినప్పుడు కాదు, మన వాళ్ళు వద్దంటేనే తర్వాత ఎప్పటికో పాకిస్తాన్కి అమ్మటం జరిగింది వాళ్ళు. ఇట్లా బెలూచీల పోరాటం ఇప్పటిది కాదు, మా వాళ్ళది స్వతంత్ర దేశం, వందలాది సంవత్సరాలు స్వతంత్ర దేశంగా ఉంది. సో దానికోసం అని చెప్పి వాళ్ళు ప్రాణాలు అర్పించడానికి కూడా సిద్ధమైపోయారు. ఎందుకనంటే ఎంతమంది యువకుల్ని తీసుకెళ్లారు, ఈ రోజుకి ఏమయ్యారో తెలియదు. దానికోసమనే క్వెట్టా నుంచి ఇస్లామాబాద్ మెహరంగ్ బెలూచ్ అనే ఆవిడ మహిళల్ని కదిలించి ఓ పెద్ద చలో ఇస్లామాబాద్ ర్యాలీ చేసింది. చలో ఇస్లామాబాద్ ర్యాలీ. ఇవాళ ఆవిడ పిలిపిస్తే వేలాది మంది నిమిషంలో వచ్చేస్తారు. అందుకని అంటుంది, విద్యార్థులు యువకులంతా కూడా మిలిటెంట్ పోరాటాలు చేస్తుంటే శాంతియుత పోరాటం మహిళలు చేస్తున్నారు ఇవాళ బెలూచీలు. ఇవాళ నాకు అనిపిస్తుంది ఇది దాటిపోయింది, ఒక స్టేజ్ దాటిపోయింది. ఏదేదో అక్కడక్కడ ఐసోలేటెడ్ సంఘటనలు జరగట్లేదు ఇవాళ. ఇవాళ అదొక స్వాతంత్ర పోరాట మలిదశలోకి ఎంటర్ అయ్యింది. దురదృష్టవశాత్తు వాళ్ళకి మద్దతు భారత్, అది కూడా నైతిక మద్దతే భారత్ ఇచ్చేది. భారత్ తప్పితే ఇంకే దేశం సపోర్ట్ చేయట్లా. అమెరికా పాకిస్తాన్కి సపోర్ట్ చేసింది ఇన్ని సంవత్సరాలు, చైనా సహజంగానే పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది. ఐక్యరాజ్య సమితి కూడా ఏ రోజు బెలూచీలకు సపోర్ట్ చేయలేదు. అయినా వాళ్ళు ఒంటరిగా దాదాపు 77 సంవత్సరాల నుంచి సుదీర్ఘ పోరాటం చేస్తూ ఉన్నారు. ఇవాళ అది క్లైమాక్స్కి వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంది. క్లైమాక్స్కి వచ్చింది కూడా. ఇవాళ వాళ్ళని కాదని వాళ్ళు ఇవాళ అన్నిటినీ శాసించే స్థాయికున్నారు. ట్రైన్ హైజాక్లో ఎంతమంది చనిపోయారు, ఎంతమంది పక్కన పెట్టండి. Train hijack చేయటానికి ప్రధాన కారణం ఏంటంటే వరల్డ్ మొత్తం ఫోకస్లోకి తీసుకురావటం వాళ్ళ పోరాటాన్ని గురించి. వాళ్ళు సూసైడ్, ఆత్మాహుతి చేసుకోవటానికి సిద్ధమయ్యే Train hijack చేశారు, అది మనం మర్చిపోవద్దు. ప్రపంచం మొత్తం దృష్టి బెలూచి స్వాతంత్ర పోరాటం మీదకి తీసుకురావటం కోసమే ఇవాళ వాళ్ళు Train hijack చేశారు. ఒకనాడు భగత్ సింగ్ పార్లమెంట్లో బాంబులు ఎందుకు వేయటం భారత స్వాతంత్ర పోరాటాన్ని గుర్తు చేసుకున్నట్టుగానే ఇవాళ బెలూచీలు వాళ్ళ స్వాతంత్ర పోరాటాన్ని ప్రపంచానికి కనువిప్పు కలిగించడం కోసమే ఇవాళ Train hijack చేయటం జరిగింది. అందుకనే ఇది మలిదశ అంటున్నా. అన్ని ప్రాంతాలకు వ్యాప్తి చెందింది ఇవాళ. ఇవాళ ఇప్పటికైనా సరే దీన్ని ప్రపంచ దేశాలు, ఐక్యరాజ్య సమితి, ముఖ్యంగా అమెరికా నైతిక మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. చైనాలోని టిబెట్కి మద్దతు ఇచ్చేటువంటి అమెరికా బెలూచీలకు ఎందుకు ఇవ్వదు? టిబెట్ ఎట్లయితే స్వతంత్ర దేశంగా మొదటి నుంచి ఉందో బెలూచిస్తాన్ కూడా మొదటి నుంచి స్వతంత్ర దేశమే.
ఎప్పటికైనా జ్ఞానోదయం అవుతుంది అమెరికాకని అనుకుంటున్నాను. ఎందుకు అమెరికాని గురించి చెప్తున్నానంటే, అమెరికా గనక మద్దతు ఇస్తే చాలా మార్పులు వస్తాయి ప్రపంచంలో, గేమ్ చేంజర్ అవుతుంది. అందుకని అమెరికా కూడా పాకిస్తాన్ మీద అదొకలాగా ప్రేమ కూడా లేదు ఇప్పుడు అమెరికాకి. సో ట్రంప్ కనీసం బెలూచీలకు మద్దతు ఇవ్వాలని కోరుకుందాం, భారత్కు అండగా నిలుస్తాడని కోరుకుందాం, బెలూచీల పోరాటం ఒక కొలిక్కి రావాలని కోరుకుందాం. ఇది ఈనాటి రామ్ టాక్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.